హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న ఆదివారం 13వ తారీఖున ఆషాఢ మాసం బోనాలండి. ఈ బోనాలు వచ్చి రామోజీ ఫిలిం సిటీ మన హైదరాబాద్ పొలిమేర దగ్గర ఉన్న శ్రీ ఆందోళన మైసమ్మ టెంపుల్లో బోనాలు జరిగినాయి. మాకు మొక్కుంటే మేము నిన్న అక్కడ సండే రోజు బోనాలకి వెళ్ళాము. ఫుల్ వీడియో చూడండి లాస్ట్ వరకు, మేము ఎలా చేసుకున్నామో ఏంటో అనేది మొత్తం చూడండి. చాలా మంచిగా జరిగింది అమ్మవారి దర్శనం. వెళ్ళే దారిలో ఉన్న గండి మైసమ్మ కూడా వెళ్ళి దండం పెట్టుకుని వచ్చాము. లాస్ట్ వరకు చూడండి.
ఓకే, చూడలేదాడా అడ్డం.
ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచు శుభ్రం యజ్ఞోపవీతౌ బలమస్తు తేజః.
శ్రీ మహాగణపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షర పూజాం సమర్పయామి. ధూపం ధూపం వనస్పత్యుద్భవే దివ్యే నానాగంధే సుసంయుతాః ఆగ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృ
మనముల నుండియమ్మ దుర్గమాజమ్మ కృపాభ్యయుత్సుత మహత్వ కవిత్వ పటిత్వ సర్వారుణాన్వద్యామి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంతస్థా శివా స్వాధీనవల్లభ సుమేరు శ్రీమన్నగరనాయిక చింతామేరుాంతస్థా పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవే సంస్థా కదంబ కలవాసిని సుధాసాగర మధ్యస్థా కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత స్తూయమాన.
వైభవ ఖండాద్రవధోసర్వహరణ వారాహి వీర్యనందిత శ్రీగణేశ్వర మహామణి భండాద్రవిముక్త శబ్ద ప్రత్యక్ష చంద్రనిభాన సాధోదరేశాంతవదే నిరాధారాచంద్ర నిరాకారా నిర్గుణా నిష్కలా శాంతా నిష్కామానుభవప్రదా రక్తాక్షి మలపాటలకంఠభోః చంద్రనదుర్గాంధీ చాంపేయ కుసుమప్రియ కుశలా కోమలా కూలా గురుకుల్లాకులేశ్వరి కౌలమార్గతత్పరసేవితాం కుమారగణనాథాంబా తుష్టి పుష్టిర్మతిర్ధురిः శాంతిస్వస్తిమతిర్కాంతిర్నందిని విఘ్ననాశిని తేజోపతి త్రిహనా లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖీ నళిని సుభ్రూ శోభనా సురనాయిక కాలకంఠే కాంతమతే క్షోభిణి సూక్ష్మరూపిణి వజ్రేశ్వరీ వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరీ.
శ్రీ ఆందోళన మైసమ్మ అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పించేవారు కౌంటర్ వద్ద టికెట్ తీసుకోవాలి. అదేవిధంగా అమ్మవారికి శ్రీ ఆంధ్రవసం అమ్మవారికి యాటలు సమర్పించేవారు కానీ వాహన పూజ అమ్మవారికి పాల్గొనే భక్తులు కానీ వాహన పూజ టికెట్ తీసుకునే వాళ్ళు టికెట్ తీసుకోండి. అమ్మవారికి బోనాలు సమర్పించే వాళ్ళు టికెట్ తీసుకోండి.
యాటాలు సమర్పించేవారు యాట టికెట్ తీసుకోండి.
గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకొని కొట్టు. గట్టిగా, బలంగా.
పూజ అయితే మంచిగా జరిగిందండి. ఇంకా వంటలు ప్రిపేర్ చేసేసుకుందామని అమ్మవారి గుడి వెనకాల ఉన్న వెంచర్కి అయితే వచ్చేసాము. చాలా పెద్ద ప్లేస్ అన్నమాట. అస్సలు అయితే ఖాళీ లేదు ఆ ఫ్రంట్కి అయితే. మేము ఇంకొంచెం లోపలికి వచ్చేసాము. చాలా పీస్ఫుల్గా ఉందండి ప్లేస్ అయితే. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో ప్లేస్. పిల్లలు అయితే చక్కగా ఆడుకుంటున్నారు. మేమైతే వంటకి అన్నీ రెడీ చేసేస్తున్నాం లేడీస్ అందరం. అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు వీళ్ళందరూ ఏమో ఉల్లిపాయలు అన్నీ కట్ చేస్తున్నారు. ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ కటింగ్ చేస్తున్నారు. నేను ఆల్రెడీ చికెన్ పొయ్యి మీద వేసేసాను. ఆ అవతల సైడ్ కలుపుతున్నారు కదా, అది బగారా రైస్ అండి. వెజ్ బిర్యానీ చేసుకున్నాము సింపుల్గా. Veg biryani, chicken curry, mutton curry, పెరుగు చట్నీ అలాగా తయారు చేసేసుకుందాం అనుకున్నాము. ఆల్రెడీ అవి అయిపోతున్నాయి కదా. చూస్తున్నారు కదా పిల్లలు మంచిగా ఆడుకుంటున్నారు. ఇక్కడ వచ్చి మా పిల్లలకేమో కార్న్స్ వలుతున్నారు అనమాట. వ్యాన్లో కూర్చొని వలుస్తున్నారు. ఇంక మేమేమో వంటలు రెడీ చేసేస్తున్నాం. మటన్ చూడండి, మటన్ చూపిస్తున్నా. ఇది 20 kgs వచ్చేసింది మటన్ వచ్చి. ఇక బోనాలంటే మామూలుగా ఉండదు కదండి. మీ అందరికీ తెలియదు ఏముంది, అమ్మవారికి ఇష్టమైంది మొక్క చుక్క, అలాగే కళ్ళు ఉన్నాయి అక్కడ. కళ్ళు తీసుకొచ్చాం అమ్మవారికి ఇష్టమని. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ ఉంది మా అమ్మ, మా చెల్లి, మరదలు, అక్క వాళ్ళు అవి కట్ చేస్తున్నారు అందరూ. ఇంకా ఇంకా రావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా రాలేదు. ప్రస్తుతానికి వంట అయితే రెడీ చేసేసి ఒక వీడియో తీసుకుందామని చిన్న లాగ్ అనమాట. చూడండి, వీళ్ళందరికీ ఛానల్ తర్వాత వీడియో తీస్తున్నాను అనేసరికి హ్యాపీ అయిపోయారు వాళ్ళందరూ. చూడండి ఎలాగ హాయ్ చెప్తున్నారు. వాళ్ళిద్దరేమో ప్రకృతిని చూడడానికి వెళ్తున్నారు అనమాట మొత్తం. ఇగండి కళ్ళు తీసుకొచ్చారు అమ్మవారిది. ఇంకా అమ్మకి ఇష్టం కాబట్టి ఇంకా తనే తాగిద్ది. ఇంకా అందుకు వంటలు అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి. ఏమండి, బిర్యానీలోకి కార్న్స్ వలమంటే తింటా కూర్చున్నారు మా పిల్లలు. మా పిల్లకి పెద్ద పని అప్పు చెప్పాను అనమాట. ఇంకా వలుస్తుంది కూర్చొని. ఇంకా అసలు ఇంకా ఆ మాటలు ఈ మాట్లాడుకుంటూ ఇంకా పనులన్నీ టకటకా చేసేసుకున్నాము. ఇంకా నా కూతురు టమాటాలు కోస్తుంది, కొయినా వద్దా కొయినా వద్దా అని కట్ చేస్తుంది. నేను కూడా చేస్తున్నాను కదా మమ్మీ అని చెప్తుంది. ఇంకలాగా ఇక తమ్ముళ్ళు వీళ్ళందరూ ఇంక అందరు కలిసి సరదా సరదాగా ఇంకా అన్నీ వండుకొని తినేసరికి మాకు 4-5 అయిపోయిందండి. ఇంకెట్టగైనా ఇంకా బయటకు వచ్చామంటే కొంచెం టైం అటు ఇటుగా అయిపోద్ది, చూసుకోవాలి. వీళ్ళేమో అందరూ ఇక రెడీ అయ్యి భోజనాలకి సిద్ధమయ్యారనమాట. వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంక అందరం కూర్చొని ఒక పట్టు పట్టేసాం. చికెను, బిర్యానీ, కర్రీలు అన్నీ పర్ఫెక్ట్గా మంచిగా వచ్చినాయి, చాలా మంచిగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, అందరం ఒక చోట కూర్చొని తింటే ఆ హ్యాపీనెస్ వేరండి. ఫ్యామిలీస్ ఇలా మనం రెగ్యులర్ కలిసినా కలవకపోయినా అప్పుడప్పుడైనా సరే ఇలా కలుసుకుంటూ ఉండాలి. ఇక ఆడవాళ్ళందరూ ఒక సైడ్కి, మగవాళ్ళందరూ ఒక సైడ్కి, వాళ్ళు వాళ్ళు తింటూ ఆడుకుంటూ మాట్లాడుకుంటూ టైం పాస్ అయిపోయింది అనమాట. చూస్తున్నారా, ఇది ఇంకో బ్యాచ్ ఇంకా లాస్ట్కి వచ్చేసింది. అయినా సరే పొయ్యి మీద ఉడుకుతూనే ఉన్నాయి కూరలు. ఏదో ఒకటి నాటుకోడి వేసాం అనమాట. అందుకు మళ్ళీ తీసుకొచ్చి సరిపోతే కర్రీ వండాము. చూస్తున్నారా, అందరికైతే కరెక్ట్గా వచ్చేసిందండి. మంచిగా సరదాగా తినేశారు, అయిపోయింది, సరదా సరదాగా అయిపోయింది. చాలా బాగా అనిపించింది అమ్మవారి దయ వల్ల. మా వీడియో నచ్చినట్టు లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మేము ఇంటికి వెళ్ళే ముందు గుడి దగ్గర ఆగాము. అమ్మవారికి ఉత్సవాలు జరుగుతున్నాయండి, ఊరేగింపిస్తున్నారనమాట. అక్కడ వేషాలు వేసుకొని కూడా ఉన్నారు. నేను చిన్న స్మాల్ వీడియో తీసుకుని వచ్చాను. Okay, thank you so much. Shri Andola Maisamma తల్లికి జై. Bye friends.